హైదరాబాద్ మహానగరంలో ఆహార ప్రియులకు ఇది చేదు వార్త. మహానగరంలోని చాలా హోటళ్లు, రెస్టారెంట్లలో ఆహార కల్తీ జరుగుతున్నట్లు ఆహార భద్రతా విభాగం గుర్తించింది. నాణ్యత లేని ఆహారాన్ని, గడువు తీరిన పదార్థాలను వినియోగిస్తూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నట్లు టాస్క్ ఫోర్స్ తనిఖీల్లో బయటపడింది. 10 చోట్ల తనిఖీలు చేస్తే 4 చోట్ల గడువు తీరిన ఆహార పదార్థాలే ఉన్నట్లు జీహెచ్ఎంసీ టాస్క్ ఫోర్స్ బృందం గుర్తించింది.
ప్రపంచవ్యాప్తంగా చారిత్రకంగా, సాంస్కృతికంగా ఎంతో గుర్తింపు దక్కించుకున్న హైదరాబాద్ మహానగరం ఆహారం విషయంలో అభాసుపాలవుతోంది. భాగ్యనగరంలో ఆహార కల్తీకి అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఇప్పటికే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో గణాంకాల ప్రకారం ఆహార కల్తీలో మొదటి స్థానంలో ఉన్న హైదరాబాద్ ఆహార ప్రియులకు శుచి శుభ్రతతో కూడిన ఆహారాన్ని అందించలేక చెడ్డ పేరు మూటగట్టుకుంది. ఈ పరిస్థితిని మార్చేందుకు జీహెచ్ఎంసీ కమిషనర్, రాష్ట్ర ఆహార భద్రతా విభాగం కమిషనర్ నగరంలో ప్రత్యేక డ్రైవ్ చేపట్టారు. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసి గత 30 రోజులుగా ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నారు. తనిఖీల్లో నగరంలోని పెద్ద పెద్ద హోటల్స్, రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లలోని డొల్లతనం బయటపడింది. 10 చోట్ల పరిశీలిస్తే కనీసం 3 చోట్ల గడువు తీరిన ఆహార పదార్థాలు, పాడైపోయిన ఆహారం కనిపించడం ఆహార భద్రతా విభాగం అధికారుల్ని కంగుతినేలా చేసింది. నాణ్యత లేని కల్తీ ఆహార పదార్థాల్ని గుర్తించి 24 మందిపై అధికారులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. మరికొంతమందికి షోకాజ్ నోటీసులు ఇచ్చి జరిమానాలు విధించారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్గా నిలిచే బిర్యానీలో సైతం నాణ్యత రోజురోజుకు తగ్గిపోతోంది. నాసిరకమైన పదార్థాలతో పాటు రసాయనాలతో కూడిన రంగులు కలపడం వల్ల చాలా చోట్ల బిర్యానీ కల్తీ అవుతున్నట్లు అధికారులు గుర్తించారు. తందూరి చికెన్, చికెన్ 65 లాంటి మాంసాహార వంటకాలకు దూరంగా ఉంటేనే మంచిదని ఆహార భద్రతా విభాగం సూచిస్తోంది. వంట చేసే పరిసరాల్లో ఎలాంటి శుభ్రత పాటించడం లేదని, దుర్గంధంతో కూడిన వంటగది పరిసరాలు, అపరిశుభ్రంగా వడ్డించే గిన్నెలు, వాటిపై కుప్పలు కుప్పలుగా బొద్దింకలు పారడం టాస్క్ ఫోర్స్ తనిఖీల్లో బయటపడింది. అంతేకాకుండా ఆహార పదార్థాల నిల్వల్లోనూ కనీస నిబంధనలు పాటించడం లేదని నిర్ధారించారు. రిఫ్రిజిరేటర్లలో ప్యాకింగ్ లేకుండా మాంసాహారాన్ని నిల్వ చేయడం, కోడి, మేక మాంసంతో పాటు శాకాహారానికి అవసరమైన వాటిని పక్కపక్కనే నిల్వ చేయడం, బూజు పట్టిన క్యారెట్లు, పురుగులు పట్టిన మైదా, చింతపండు సహా ఇతర పదార్థాలు, గడువు తీరిన పాల ప్యాకెట్లు, లేబుల్స్ లేని ఆహార పదార్థాలు ఎక్కువగా కనిపించాయి. వండిన ఆహార పదార్థాల్ని ఫ్రిజ్లలో నిల్వ ఉంచడం, ఆర్డర్లు వచ్చినప్పుడు వేడి చేసి మసాలాలు కలిపి ఇస్తున్నట్లు గుర్తించారు.
నగరంలో ఆహార కల్తీకి, నాణ్యతకు సంబంధించి జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ విభాగానికి రోజుకు 100కు పైగా ఫిర్యాదులు వస్తున్నాయి. వాటిలో ఎక్కువగా శేరిలింగంపల్లి జోన్ IT కారిడార్లోని IT ఉద్యోగుల నుంచే వస్తున్నాయని ఆహార భద్రతా విభాగం అధికారులు చెప్తున్నారు. వాటిపై దృష్టి సారించిన టాస్క్ ఫోర్స్ బృందాలు చాలా హోటళ్లు, రెస్టారెంట్లు నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని గుర్తించాయి. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న యజమానుల్ని హెచ్చరిస్తూ భారీగా జరిమానాలు విధిస్తున్నాయి. నాణ్యత లేని ఆహారాన్ని అక్కడికక్కడే చెత్తకుప్పల్లో పడేస్తూ కల్తీ అనుమానమున్న వాటి శాంపిల్స్ సేకరించి ప్రయోగశాలకు పంపిస్తున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో గతేడాది 14,889 నమూనాలు సేకరించగా వాటిలో 3,809 నమూనాలు సేకరించిన హోటళ్లకు నాణ్యత మెరుగుపర్చుకోవాలని సూచించారు. 2,534 శాంపిళ్లు నాణ్యత లేదని గుర్తించారు. 311 ఆహార నమూనాల్లో భారీగా కల్తీ ఉన్నట్లు నిర్ధారించారు. ఈసారి తనిఖీల్లోనూ భారీగానే శాంపిల్స్ సేకరిస్తున్న అధికారులు కల్తీ ఆహారాన్ని నియంత్రించడమే లక్ష్యంగా ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు.